Very good morning friends. C M Chandrababu Naidu ఎమ్మెల్యేలకు మరికొన్ని కష్టాలు తెచ్చిపెట్టినట్టుంది. శాసనసభ, శాసనసభ మండలిలో AI ఆధారిత హాజరు నమోదు చేయడానికి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. అంటే ఇప్పటి వరకు ఎమ్మెల్యేలు వాళ్ళ ఇష్టం వచ్చినప్పుడు హాజరవుతారు, లేకపోతే వెళ్ళి వాళ్ళ పనులు చూస్తూ ఉంటారు అనమాట. ఇప్పుడు ఈ ఏఐ ఆధారిత హాజరు వచ్చిన తర్వాత మస్ట్ అండ్ షుడ్గా ఆ సీట్లో ఎక్కడైతే ఎమ్మెల్యే సీట్ కేటాయించారో ఆ కేటాయించిన సీట్లో వీళ్ళు కూర్చున్నప్పుడు ఆటోమేటిక్గా ఫేస్ రికగ్నైజ్ చేస్తుంది అనమాట. సభ్యులు వారి సీట్లో కూర్చున్నప్పుడు ముఖ గుర్తింపు అంటే ఫేస్ రికగ్నైజ్ విధానంలో ఆటోమేటిక్గా హాజరు నమోదవుతుంది. సభకు హాజరైన హాజరైన హాజరు కాని సభ్యుల జాబితా CM dashboard వెళ్ళిపోతుంది అనమాట. ఆటోమేటిక్గా హాజరు నమోదు వ్యవస్థ ఏర్పాటు బాధ్యతను హైదరాబాద్కు చెందిన డ్యూ ర్యాంక్స్ టెక్నాలజీ సర్వీస్కి అప్పచెప్పారు. ప్రస్తుతం సమావేశాల్లో ప్రయోగాత్మకంగా అమలు చేస్తున్నారు. ప్రస్తుతానికి నిర్దిష్ట సమయాల్లో సభలో సభ్యుల వీడియో రికార్డింగ్ తీసుకుని దాన్ని డేటాలోకి సభ్యుల ఫోటోలతో సరిపోల్చి జాబితాలో తయారు చేస్తున్నారు. పూర్తి స్థాయిలో అమలులోకి తెచ్చాక సభల్లో పీటీజెడ్ కెమెరాలను ఏర్పాటు చేస్తారు. ప్రతి సభ్యుడు ముఖ లక్షణాలని, ఫీచర్స్ని డేటాలో నిక్షిప్తం చేస్తారు. ప్రతి సభ్యుడికి సంబంధించిన నూట డెబ్బై ఐదు వెక్టార్ పాయింట్స్ని నమోదు చేస్తారట. ఈ P T Z camera one one eighty డిగ్రీల్లో తిరుగుతూ ప్రతి గంటకోసారి సభ్యుల ఫోటోలను తీసి సర్వర్కు పంపిస్తుంది. అక్కడ ముందే నిక్షిప్తం చేసిన సభ్యుల వెక్టార్ పాయింట్లు కెమెరా పంపిన ఫోటోలను ప్రత్యేక సాఫ్ట్వేర్ ద్వారా ఇవన్నీ చేస్తారనమాట. ఏదేమైనా ఈ నిర్ణయం ఎమ్మెల్యేలకు ఒకంత కష్టం తెచ్చిపెట్టినట్లే. చూద్దాం ఏం జరుగుతుందో.